హుస్నాబాద్ అభివృద్ధికి మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న ఎంతో కృషి చేశారని టీపీసీసీ సభ్యులు కేడం లింగమూర్తి గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న వర్ధంతి సందర్భంగా అభిమానులు, పలు రాజకీయ పార్టీల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బొమ్మ వెంకన్న ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో హుస్నాబాద్ లో గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టుల నిర్మాణం కోసం ప్రాతిపదికనలు చేశారని కేడం లింగమూర్తి తెలిపారు. హుస్నాబాద్ కు బస్సు డిపో, డిగ్రీ కళాశాల, మార్కెట్ యార్డ్ లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువచ్చారన్నారు. హుస్నాబాద్ పేరొందిన నాయకులతో సగం కంటే ఎక్కువ మంది బొమ్మ వెంకన్న వద్ద శిష్యరికం చేసిన నాయకులే ఉంటారని పేర్కొన్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా అన్ని పార్టీల నాయకులతో బొమ్మ వెంకన్న స్నేహపూర్వకంగా ఉండేవారన్నారు. బొమ్మ వెంకన్న ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టులను పూర్తి చేయడంతో పాటు హుస్నాబాద్ లో మెడికల్ కళాశాల ఏర్పాటుకు కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి అసోసియేషన్ అధ్యక్షులు Pandula Shankar, single window chairman Bolisetti Shivaiah, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్, కౌన్సిలర్లు బుక్కె సరోజన, పున్న లావణ్య సది, వల్లపు రాజు, కోమటి స్వర్ణలత, సత్యనారాయణ, నాయకులు కర్ర రవీందర్, అక్కు శ్రీనివాస్, రమేష్, బిఖ్య నాయక్, శెట్టి శ్రీధర్, ఎండి సన్, పూదరి శ్రీనివాస్, కైల్ నాయక్, నరసగౌడ్, కృష్ణస్వామి, ముడి మల్లయ్య, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
పేదల గడపల పూసిన పున్నమివో మాయంకన్నో, ఆకలి కడుపుల పిడికెడు అన్నమువో, మా నీడై కాసే సల్లని ఎన్నెలవో మాయంకన్నో, ఆపదలో నా నిలిచే సాయమువో, నీ వెంటే జనమంతా కదిలేను ఎంకన్నో, మా బలము బలగానివి నువ్వే ఎంకన్నో, మా అండదండవు నువ్వేనంటూ అడుగులు మోపినవో మా అందరి ఎంకన్నా, మా నెత్తుటి బంధంవే మా అన్నా ఎంకన్నా, మా అందరి నేస్తవో అన్నా ఎంకన్నా.
ప్రతి మాట మాకు గుండె ధైర్యం.
మాజీ శాసనసభ్యులు నియోజకవర్గం మన కీర్తిశేషులు బొమ్మ వెంకన్న గారి 5వ వర్ధంతి సందర్భంగా మన ఉత్సవాలు అందరికీ కాంగ్రెస్ వాళ్ళ బొమ్మ వెంకన్న అంటే ఆయన 1989 ఇక్కడ పోటీ చేసిండు. 1999లో ఎమ్మెల్యే అయ్యాడు, రెండుసార్లు ఓడిపోయి. అయినా ఆయన ఈ నియోజకవర్గానికి ఒక రూపురేఖలు వచ్చి ఒక ఆర్డీఓ లెవెల్లో ఈ నియోజకవర్గం ఈ స్థాయిలో రావడానికి ఆయన ఎంతో ఆలోచించాడు. విద్యావంతుడు, న్యాయశాస్త్ర కోవిదుడు. ఆయన అన్ని వర్గాలకు సముచితమైన న్యాయం కావాలి, ధర్మంగా న్యాయం చెందాలనుకునేటువంటి నాయకుడు కాబట్టి ఆయన నాయకత్వంలో వందలాది మంది, వేలాది మంది మాసంటోళ్ళు కార్యకర్తలు, చిన్నపాటి లీడర్లు అయ్యారు. ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న 100 మంది నాయకులలో 50-60 మంది ఆయన దగ్గర శిక్షణ తీసుకొని ఆయన దగ్గర ఓనమాలు రాజకీయాలు నేర్చుకున్న వాళ్ళే ఉన్నారని చెప్తే ఇది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా ఆయన సర్వరోగ నివారణ అని పెన్సిలిన్ ఇంజక్షన్ ఎట్లా అంటామో ఈ హుస్నాబాద్ ఉన్న సమస్యలన్నిటికీ బొమ్మ వెంకన్ననే ఒక పరిష్కారం లాగా పనిచేసిండు. ఆయన టికెట్ ఇవ్వకుండా పార్టీ కార్యకర్తల కోసం పోటీ చేసిండు, మళ్ళా పార్టీకే వచ్చిండు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా దగ్గర మిత్రుడు. రాజశేఖర రెడ్డి పాదయాత్ర, బస్సు యాత్ర ఇక్కడికి వచ్చినప్పుడు గౌరవెల్లి ప్రస్తావన, గండిపల్లి ప్రస్తావన, తోటపల్లి ప్రస్తావన చేశాడు. సో డిగ్రీ కాలేజ్ రావడానికి, మార్కెట్ రావడానికి, డిపో రావడానికి, ఆఖరికి చెప్పుకుంటే పోస్ట్ మార్టం కావడానికి కూడా బొమ్మ వెంకన్ననే ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడే చేశాడు. బ్యాంకులు కావడానికి ఆయన కార్మిక నాయకుడు, వ్యవసాయ సంబంధించిన రైతుల పక్షపాతి. ఇట్లా చెప్పాలంటే ఆయన చాలా విద్యావంతుడు. ఇంకా ఎన్ని ఆయన పోటీ చేసినప్పుడే కాంగ్రెస్, తర్వాత గెలిచినా ఓడినా ఆ నిమిషం నుంచి ఆయన అన్ని పార్టీలకు కూడా సమాన దూరంగా, సమాన గౌరవంగా, సంస్కృత గౌరవం ఇచ్చాడు. కాబట్టి ఇవాళ ఇప్పటికి హుస్నాబాద్లో కూడా గొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు ఏదైతే ఈ పద్ధతి పునాది వేసిండో దాన్ని ముందుగా కొనసాగించి మనకు ఒక మంచి వాతావరణాన్ని బొమ్మ వెంకన్న గారు నిలబెట్టారు. మేము కూడా దాని వారసత్వాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మన శాసనసభ్యులు పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నారు. మరి గౌరెల్లి గండిపల్లి ప్రాజెక్ట్ చేసుకోవాలి. తర్వాత విత్తనాల కొరత లేవు, వరి విత్తనాలు లేవు, మక్క విత్తనాలు లేవు, పొద్దుతిరుగుడు విత్తనాలు. ఇక్కడ నవంబర్ 24 నాడు ఎన్నికల ప్రచారానికి వచ్చి ప్రియాంక గాంధీ గారు మెడికల్ కాలేజ్ ఇస్తామని అన్నారు. మెడికల్ కాలేజ్ కూడా సమగ్రంగా మంత్రి వారిని చూడడం జరిగింది. అవన్నీ చేసుకొని హుస్నాబాద్కు ఎటు 50 కిలోమీటర్ల దూరం దాకా కరువు కాటకాలతోని ఒక పీఠభూమి ఎత్తైన ప్రదేశం ఉన్నటువంటి మన ప్రాంతాన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకుందాం. ఓట్లప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో మనం ఏదైతే బొమ్మ ఆశించిందో ఆశయాల ప్రకారంగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారాలు.